ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మాట్లాడేది ఏందనగా, ఉమ్మీద్ పోర్టల్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వక్ఫ్ ప్రాపర్టీని 5th December వరకు దీంట్లో ఇంక్లూడ్ చేయాలనేది ఒక బ్రోచర్ వెళ్ళింది. కానీ చాలా మందికి అవగాహన లేదు. అవగాహన గురించి ఒక అవగాహన సదస్సు తేదీ 18 మంగళవారం రోజున కరీంనగర్ ఫంక్షన్ హాల్లో డేటెడ్ 11 AMకి తెలంగాణ స్టేట్ చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుసేని గారు కరీంనగర్కి ప్రొజెక్టర్ ద్వారా వచ్చి ఒక అవగాహన సదస్సు చేస్తారు. దాంట్లో ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఖబరస్తాన్ కమిటీలు, ఈద్గా కమిటీలు, దర్గా కమిటీలు, మస్జిద్ కమిటీలు, మదర్సా కమిటీలు 1991లో గజిట్ ఏది ఉన్నదో ఆ గజిట్ల మొత్తం ఉన్నది. గజిట్ల ఉన్న వాటికి వక్ఫ్ బోర్డ్ తన ఆఫీసర్ల ద్వారా ఇంప్లీట్ చేస్తున్నారు. గజిట్ల లేని వాటికి ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా అనేది ఆ అవగాహన సదస్సులో చెప్తున్నారు. గతంలో 2014లో ఒక బుక్లెట్ వెళ్ళింది, అది కంప్యూటరైజ్ చేసింది. దాంట్లో గవర్నమెంట్ ద్వారానే ప్రతి డిస్టిక్ ఒక బుక్ ఇట్లా వెళ్ళింది. అక్కడ ఎన్ని మస్జిద్లు ఉన్నాయి, ఎన్ని దర్గాలు ఉన్నాయి, దానికి ఇనాం కింద భూమి ఎంత ఉన్నది, దీంట్లో మొత్తం రికార్డు ఉన్నది. అదేవిధంగా గజిట్ 1 అండ్ 2 కూడా ఇట్లా మొత్తం వక్ఫ్ బోర్డ్ ద్వారా పబ్లిష్ అయింది. 91 తర్వాత వక్ఫ్ బోర్డ్ ఎవరికైనా కొత్త బాడీ వేసినచో ఈ బుక్లో లేవు. ఆ లేని వాటికి ఎట్లా చేయాలా, దాని గురించి ఒక అవగాహన సదస్సు ఉన్నది. మీ ద్వారా నేను కోరేది ఒకటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నేను ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా ఏ ప్రాపర్టీస్లు వక్ఫ్ బోర్డులో ఉన్నాయో, వక్ఫ్ బోర్డులో లేనో వాళ్ళందరికీ కరీంనగర్ రావాలని నా విజ్ఞప్తి. ఆ విజ్ఞప్తి ఏంటంటే 11 AM మంగళవారం రోజున 18 తారీఖుకి కరీంనగర్ ఫంక్షన్ హాల్లో చైర్మన్ అజ్మతుల్లా హుసేని గారు మళ్ళీ వాళ్ళ ప్రొజెక్టర్ టీం కూడా కరీంనగర్కి వస్తున్నారు. నా పేరు Samad Nawab, Waqf Protection and Development Committee chairman, Karimnagar.